ఎందుకు మైక్ అలా విసిరేస్తున్నావు? కొంపలను మునిగిపోతాయా?
మీరు మైక్ కట్టేయకండి, లేదా మైక్
పెళ్లి ప్రమాణాలు చేపించే ముందు నువ్వు ఆ విధంగా కోపంలో మైక్ విసిరేసినప్పుడు ఆ వధువరులు ఎంత అన్కంఫర్టబుల్ ఫీల్ అవుతారు? వాళ్ళ చేత నువ్వు ప్రమాణాలు చేపించేటప్పుడు వాళ్ళ మనసులో ఎంత డిస్టర్బ్డ్గా భయపడుతుంటారు. ఎందుకు అలా నువ్వు మైక్ విసిరేస్తున్నావు? చెప్పడం రాదా? వేరే మైక్ తీసుకురండి అనేసి మంచిగా చెప్పడం రాదా? ఇతను నేను కేరళ బ్రాహ్మణ్ అని గొప్పగా చెప్పుకుంటూ, ఇతని పేరు లాజరస్ అండి, నేను కేరళ బ్రాహ్మణ్ అంటూ గొప్పగా చెప్పుకుంటూ తిరుగుతూ ఉంటాడు. జనాలు కూడా ఆ కులాన్ని బట్టి పిలుస్తూ ఉంటారు. చెప్పాలంటే క్రైస్తవంలో ఆ పేరుకే క్రైస్తవం చెప్పుకుంటారు, కానీ ఎక్కువ మంది మనువాదాన్ని ఫాలో అవుతుంటారు. ప్రతిసారి కులం చెప్పుకుంటూ కులాన్ని గొప్ప చెప్పుకునే వాళ్ళని పిలుస్తున్నారంటే వీళ్ళకి వాక్యం గురించి సరైన అవగాహన లేదనే విషయం స్పష్టంగా అర్థమవుతూనే ఉంది. ఎందుకు మైక్ అలా విసిరేస్తున్నావు? కొంపలను మునిగిపోతాయా? ఆ మైకు డ్యామేజ్ అయితే నువ్వు మరి దానికి నువ్వు డబ్బులు ఇస్తావా? మైక్ సరిగ్గా పని చేయకపోతే ఆ పెళ్ళి అయిపోతుందా? చెప్పడం రాదు సరిగా. ఆ మైక్ పని చేయట్లేదు వేరే మైక్ తీసుకురాను అనేసి నువ్వు అలా విసిరేయాలా? పెళ్ళి అనేది ఒక మంచి మెమరీ ఉండాలని ప్రతి వధువరులు కోరుకుంటారండి. పెళ్ళిలో జరిగిన వాళ్ళకి గుర్తుండవి. నువ్వు అలా మైక్ విసిరేసినప్పుడు వాళ్ళ వధువరులు ఎంత డిస్టర్బ్ ఫీల్ అవుతారు, ఎంత అన్కంఫర్టబుల్ ఫీల్ అవుతారు. మరి నువ్వు ఎక్కడ మాదిరి చూపిస్తున్నావు? పెళ్ళికి కేవలం క్రైస్తవులు మాత్రం వస్తారు అనుకుంటున్నావా? అన్ని మతాల వాళ్ళు వస్తారు కదా, వాళ్ళ ముందు నువ్వు ఎటువంటి మాదిరి చూపిస్తున్నావు? చాలా బాధాకరం అండి, చాలా బాధాకరము. బోధించే వాళ్ళు చాలామంది క్రైస్తవ సమస్య అంటే మాదిరి చూపించారండి. మళ్ళా కులం అనేది ఏలుతుంది. చెప్పాలంటే పేరుకే మళ్ళీ చెప్తానండి, నేను ప్రతిసారి నేను కేరళ బ్రాహ్మణి బ్రాహ్మణసి ఆ బ్రాహ్మణ కులాన్ని గొప్ప చూపించుకునేసరికి అలా చాలామంది వాక్యం వాక్యం గురించిన అవగాహన లేకపోవడం వల్ల ఇలాంటి వాళ్ళు పిలిపించుకుని ఉంటారు. ఇంకా వీళ్ళు వాక్యం చెప్తుంటే ఆ కులాన్ని గొప్ప చెప్పుకుంటూ జనాల్ని మోసం చేస్తుంటారు. ఇలా వీళ్ళకి పెద్ద పీట వేస్తారనేసి ఇక ఇలా ఈ విధంగా మైకులు విసిరేస్తుంటారు. చాలా చాలా బాధాకరం.
మీరు మైక్ కట్టేయకండి, లేదా మైక్.